నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. అందరికీ నమస్కారం. మనం నవగ్రహాలు మనందరికీ తెలిసిన విషయం. ఈ నవగ్రహాల్లో మరి రవి గ్రహరాజు. అలాంటి గ్రహరాజు ఏ ఏ రాశుల్లో ఉంటే ఎలా ఉంటుంది అంటే మన జన్మజాతకంలో లగ్నం నుండి వ్యయం వరకు రాసుల్లో మారుతూ ఉన్నప్పుడు, లేకపోతే మన జన్మజాతకంలో రవి అలా ఉన్నప్పుడు మనకు ఎలాంటి ఫలితాలు వస్తాయి అన్న విషయాన్ని చూద్దాం. నిజానికి ముందుగా అసలు రవి అంటే ఈయన గ్రహరాజు అని అయితే తెలుసు, సౌర కుటుంబానికి మొత్తానికి కేంద్ర బిందువు రవి అనే అంటాం. మరి అలాంటి రవి ఏ ఏ రాశిలో ఉంటే జాతకుడు యోగ్యుడు అవుతాడు అంటే ఏ రాశిలో ఉన్నా కూడా నిజానికి యోగ్యుడు అవుతాడు. రవి అనేటువంటి గ్రహం గనక ఏ రాశిలోనైనా తప్పకుండా మనకు ఉంటుంది ఉన్నటువంటి పన్నెండు రాశులలో. ఇలా ఉన్నప్పుడు రవి గనక ఉచ్చలో ఉన్న, స్వస్థానంలో ఉన్న తప్పకుండా మంచి జరుగుతుంది. అలాగే ఆ జాతకులకు యోగకారకుడుగా ఉన్నప్పుడు కూడా అన్ని రకాలైనటువంటి ఆధిపత్యంతో చక్కటి అభివృద్ధిలో ఉంటారు. అయితే ఇక్కడ కొన్ని విషయాలు అంటే రవిపై శత్రు వీక్షణ అనేది ఉండకుండా ఉండడం. మరి రవికి మిత్రులు ఎవరు, శత్రువులు ఎవరు? రవికి మిత్రులు అంటే చంద్రుడు, కుజుడు, గురువు, వీళ్ళు మిత్రులు. ఇక బుధుడు సముడు. వీళ్ళు కాకుండా ఉన్నటువంటి వాళ్ళు శత్రువులు. అలాంటప్పుడు శత్రువుల వీక్షణ వాళ్ళపైన ఉండకుండా, అంటే శత్రువుల దృష్టి వాళ్ళతో ఉండకపోవడం, శత్రువుల కలయిక ఉండకుండా ఉండడం. అంటే ఒక రకంగా మనం చెప్పాలి అంటే ఇప్పుడు రవి ఎక్కడున్నా బాగుంటుంది అంటే రవి సింగిల్గా ఉంటేనే ఈ ఫలితం ఉంటుంది. మిత్రస్థానాల్లో ఉంటే బాగుంటుంది, ఉచ్చ స్థానంలో ఉంటే బాగుంటుంది, స్వస్థానంలో ఉంటే మనకు ఫలితాలు బాగుంటాయి. అయినా కూడా ఎలా ఉంటాయో మనం చూడొచ్చు. ఇంకా రవి ఒకవేళ గురువు తన మిత్రుడే కాబట్టి గురువుతో కలిసి ఉంటే ఎట్లా ఉంటుంది అంటే గురువు తొందరగా వ్యాప్తి చేయగలిగినటువంటి లక్షణాలు ఉంటాయి కాబట్టి ఈ మంచి గుణాలు మరింత వ్యాప్తి చేసేటువంటి స్థితి ఉంటుంది. ఇక అధికారంగా ఉండడం, ఆ అధికారాన్ని ధర్మంతో పాటించడం, మానసిక ఉన్నతి కలిగి ఉండడం, కార్యనిర్వహణ శక్తి చాలా గొప్పగా ఉండడం, అట్లాగే స్థిర చిత్తాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగే ఏదైనా గొప్ప స్థితిలోకి వెళ్తున్నారంటే వీటిలో రవి బాగుంది అని మనం చెప్పగలుగుతాం. ఇక రచ్ రవి ఉచ్చలో ఉన్నప్పుడు అన్నీ మంచి జరుగుతాయి అన్నాం కదా. ఎట్లాగంటే దీర్ఘాయుష్ ఉండడం, కీర్తి ఉండడం, కీర్తి ప్రతిష్టలు రావడం, ఆస్తిపాస్తులు బాగా చేర్చుకోవడం. నీచలో ఉంటే మాత్రం అందుకు వ్యతిరేకంగా ఉంటుంది, మానసికంగా అల్లోకల్లోలం అలా ఉంటుంది. రవి ఒకవేళ శత్రు గ్రహాలతో కలిస్తే కూడా చాలా విపరీతమైనటువంటి మానసిక అలజడి, వ్యతిరేక ఫలితాలు, పూర్తిగా ఇందాక మనం చెప్పుకున్న అన్ని ఫలితాలు వ్యతిరేకంగా ఉంటాయి. ఇక రవి రాహుతో కనుక ఉన్నట్టయితే ఇంకా విపరీతంగా ఏంటంటే అన్ని పనికిరాని ఆలోచనలు ఏవైతే ఉంటాయో అవి మరింత వ్యాప్తి చేసుకుంటూ ఉంటారు. ఇక రవి కేతువు వీళ్ళిద్దరూ కలిస్తే ఎలా ఉంటుంది ఎక్కడైనా అంటే చాలా వరకు ఇన్వెస్టిగేషన్ మైండ్ అంటారు చూడండి, సిఐడీలు కానీ డిటెక్టివ్స్ వీళ్ళ లాంటి పనులు చేయగలిగినటువంటి వాళ్ళు ఉంటారు. మరి ఇలా రవి ఉచ్చలో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, నీచలో ఉంటుంది, ప్రతి గ్రహ ప్రతి రాశిలో ఉంటే ఎలా ఉంటుందో మనం ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. లగ్నంలో కనుక అంటే రవి మన గురించి చెప్తే లగ్నం నుండి మీ జాతకంలో లగ్నం నుండి పన్నెండవ భావంలో అంటే వ్యయ భావంలో మీ లగ్నానికి మీ జాతకంలో అంటే మీరు మామూలుగా ఉండేటువంటి మన మేషరాశి నుండి అలా లెక్క పెట్టుకోకూడదు. మీ జాతకంలో జన్మ జాతకం నుండి పన్నెండవ స్థానంలో కనుక రవి ఉన్నట్టయితే కుటుంబ సౌఖ్యం చాలా ఉంటుంది. ఇది చాలా విలువైనటువంటిది, ఉండవలసినటువంటిది. కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు కానీ, భార్య కానీ, సంతానం కానీ మీకు అన్ని రకాలుగా చేదోడుగా వాదోడుగా ఒక మంచి సౌలభ్యంతో ఉంటారు. అన్ని అంటే ఆహార సౌఖ్యం కానీ, నిద్రా సౌఖ్యం కానీ అన్నీ చక్కగా ఉంటాయి. అలాగే సంప్రదాయవాదిగానే ఉంటారు. అంటే ఏదో ఇప్పుడు కొత్తగా వచ్చేటువంటి కొత్త కొత్త రకాలైనటువంటివి ఉంటే వాటిని అంతగా జీర్ణించుకోలేరు. ఇంట్లో ఉన్నటువంటి పిల్లలైనా బయట వాళ్ళైనా ఎవరైనా సరే నే ప్రస్తుతం ఉన్నటువంటి ట్రెండ్ ఇది అని చిరిగిపోయిన బట్టలు వేసుకొని ఇదే ట్రెండ్ అంటే మాత్రం ఒప్పుకునే పరిస్థితి ఉండదు. ఏదైనా సరే మనం ఉన్నాము అంటే ఒక ఆడపిల్ల ఆడపిల్లలాగే ఉండాలి, మగపిల్లవాడు మగపిల్లలాడు వాడిలాగానే హుందాగా ధైర్యంగా ఉండాలి. ఆడపిల్లకు ఉండేటువంటి అనుకువ అన్నీ ఉండాలి. ఎంత చదువుకున్నా, ఎంత నేర్పున్నా, ఎంత ఓర్పున్నా ఎలా ఉండాలో అలాగే పుట్టింట్లో ఎలా ఉండాలి, అత్తింట్లో ఎలా ఉండాలి, ఈ విషయాలన్నింటిలో కూడా ఒక సంప్రదాయవాది అంటారు. సంప్రదాయం ఇలాగే ఉంటుందమ్మా, ఇలాగే చెయ్యాలి అని చెప్తారు. మీరు అలిగి అత్తవారింటి నుండి పుట్టింటికి రాకూడదు అని చెప్తారు. ఇది సంప్రదాయవాది అంటే. అంటే సంప్రదాయం అంటే మనం ఇంట్లో వాకిట్లో కూడా ఎలా ఉండాలి, ఒక పండగ వచ్చిందంటే ఎలా ఉండాలి, ఎవరైనా చుట్టం వస్తే ఎలా ఉండాలి, ఈ విషయాలన్నింటిలో కూడా ఒక గట్టి నమ్మకంతో ఇలాగే ఉండాలమ్మా, ఇది మన సంప్రదాయం, భారతీయ సనాతన ధర్మం ఇది, మనం పొద్దున్న లేవగానే స్నానం చేయాలి, పూజ చేయాలి, బొట్టు తప్పనిసరిగా పెట్టుకోవాలి అని చెప్తుంటారు కదా. వీళ్ళంతా కూడా సంప్రదాయవాదులు. ఈ సంప్రదాయం చక్కగా కనిపిస్తుంది. మరి రవి కనుక పన్నెండవ ఇంట్లో ఉన్నట్టయితే ఉద్యోగం ఏదైనా సరే చక్కటి ఆర్థిక సంపద ఉంటుంది, సుఖం ఉంటుంది. అంటే ఉద్యోగం అంటే నువ్వు చిన్న ఉద్యోగం అవనివ్వండి, పెద్ద ఉద్యోగం అవనివ్వండి, ప్రైవేట్ అవనివ్వండి, పబ్లిక్ అవనివ్వండి, మీరు ఎక్కడ ఉద్యోగం చేసినా ఆ ఉద్యోగంలో మీకు సౌఖ్యము ఉంటుంది, సుఖము ఉంటుంది, దాంతోపాటు చక్కటి సంపాదన ఉంటుంది. కానీ ఒకవేళ ఏదైనా మీరు శని సంబంధిత పనులు చేయాలి అంటే దానికి సంబంధించినటువంటి వ్యాపారం, ఫర్ ఎగ్జాంపుల్ ఓ బొగ్గుకు సంబంధించిన వ్యాపారం, ఒక ఐరన్కి సంబంధించిన వ్యాపారం, ఇది శనికి సంబంధించినటువంటివి కదా. ఏదైనా ఇంకా మున్సిపల్లో ఉండేటువంటి పనులు ఉంటాయి కదా, క్లీనింగ్, ఇవన్నీ కూడా అట్లాంటి సంబంధించినవన్నీ ఇవి శనికి సంబంధించినటువంటి పనులు. ఈ పనులు కనుక చేసినట్టయితే, అంటే ఈ వ్యాపారాలు చేస్తే, ఈ కాంట్రాక్ట్ తీసుకుంటే పూర్తిగా నష్టపోతారు. ఎందుకంటే సూర్యుడికి శనికి అస్సలు పడదు. మీరు ఈ శనికి సంబంధితమైనటువంటి వ్యాపారాలు కానీ, వాటికి సంబంధం అంటే ఒక ఐరన్ వ్యాపారం కానీ, ఒక బొగ్గు వ్యాపారం కానీ, ఇంకేదైనా కాంట్రాక్ట్స్ కానీ ఇలాంటివి మాత్రం తీసుకోకపోవడం చాలా మంచిది. అలా తీసుకున్నట్టయితే బాగా నష్టపోతారు అనేటువంటి ఒక సూచన మాత్రం ఇవ్వడం జరుగుతుంది. మనం ఇప్పటి వరకు చూసాం కదా. మరి ఒకవేళ రవి గ్రహం అనుకూలంగా లేదు అని మనకేమీ జ్యోతిష్యం రాదు, ఏం రాదు, ఎలా తెలుస్తుంది అంటే మన పైన ఉన్నటువంటి అధికారులు కానీ, మన పైన ఉన్న పెద్దలు కానీ మన మీద అనాదరణ చూపెడుతున్నారు అంటే ఏదో రవిలో మనకు కొంత ఇబ్బంది కలుగుతుంది అని ఒక అర్థం. అలాగే మనం చేస్తున్నటువంటి పనులు ఏవైనా ఉన్నాయనుకోండి, ఇల్లు కట్టడం ఇలాంటివి ఉన్నప్పుడు అనుకోకుండా అన్నీ బాగున్నాయి అనుకున్నా కూడా ఆగిపోవడం లాంటివి ఉంటాయి కదా. వీటి వల్ల కూడా మనకు రవి గ్రహం ఏదో ఇబ్బందిలో ఉంది అంటే మనకున్నటువంటి మన జాతకంలో మంచి స్థానం కాకుండా కానీ, గోచార రీత్యా కానీ ఇలాంటి మార్పులు ఏదో ఉంది అని మనకు తెలుస్తుంది. అట్లాగే ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా మనకి ఈ విషయం తెలుస్తుంది. ఇక మరి ఇలా తెలుస్తుంది కాబట్టి ఏం చేయాలి మనం అంటే రవి గ్రహం యొక్క ప్రసన్నత పొందాలి అంటే మనం ఏం చేయాలి అనగానే, రవి ప్రత్యక్షంగా కనబడేటువంటి గ్రహరాజు సూర్యనారాయణమూర్తి ప్రతి ఉదయం కూడా ఆ సూర్యుడి కంటే ఉదయం లేవడం, స్నానం చేసిన తర్వాత సూర్యుడికి అర్ఘ్యం వదలడం, సూర్య నమస్కారాలు చేయడం, వీటితో పాటు ఆదిత్య హృదయం చదవడం, ఇలాంటివి గనక ప్రతినిత్యం మనం చేసినట్టయితే తప్పకుండా మనకున్నటువంటి ఏదైనా అంటే మనకు సూర్యగ్రహం అనుకోకుండా శత్రువులు శత్రుగ్రహంతో కలిసింది, నీచలో ఉంది, లేకపోతే గోచారం రీత్యా వచ్చినటువంటి మార్పుల వల్ల కొంత ఇబ్బందిగా ఉంది అని అనుకున్నప్పుడు తప్పనిసరిగా మనం ఇలా ఆ సూర్యుడికి సంబంధించినటువంటి స్తోత్రాలు వినడం, చదవడం, పారాయణ చేయడం, అలాగే మరి ప్రతినిత్యం కూడా నవగ్రహాల్లో ఉంటుంది జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాధృతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అంటూ చదువుతాం కదా, మీకు వీలైనన్ని సార్లు చదువుకోవచ్చు. ఇలా దివాకరుడికి సంబంధించినటువంటి శ్లోకాలను, లేకపోతే మనం సూర్యుడి యొక్క ద్వాదశ నామాలు ఉంటాయి, వాటి ద్వారా మనం సూర్య నమస్కారాలు చేయడం కానీ, ఆ ద్వాదశ నామాలను చదువుకోవడం కానీ, ఇవి తప్పనిసరిగా మనం చేసినట్టయితే ఉన్నటువంటి కష్టాలు తప్పకుండా పోతాయి. ఇక కొంతమంది ఈ వజ్రాలని వాటిని పెట్టుకోవడం అని ఉంటుంది. అయితే ఇది కాస్త చూసి నిపుణుల చేత మళ్ళీ ఒకసారి అంటే బాగా తెలిసినటువంటి శోస్ మనకు జ్యోతిష్యుల పండితుల దగ్గరికి వెళ్ళి తెలుసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే అన్ని సమయాల్లో కూడా మనకు ఎంత గ్రహరాజం అయినప్పటికీ కూడా అన్నీ మనకు అంత తొందరగా పాడవు. కాబట్టి అది చూయించుకుని పెట్టుకోవడం. ఇక దీంతో పాటు ఇంకా మనం ఏమైనా దానాలు ధర్మాలు ఏమైనా చేయాలంటే తప్పకుండా చేయాల్సిన పని ఉంటుంది. అలాగే దీనికి సంబంధించినటువంటి అంటే సూర్యుడికి సంబంధించినటువంటి ధాన్యం గోధుమలు కాబట్టి ఈ గోధుమల్ని నానబెట్టి గోమాతకి తినిపించడం, లేదు దానితో చేసినటువంటి ఏదైనా గోధుమ రవ్వతో చేసినవి కానీ, గోధుమ పిండితో చేసినటువంటివి కానీ, గోధుమ పిండి కానీ మనం లేని వారికి దానం ఇవ్వడం, లేకపోతే ఎక్కడైనా సరే దాన ధర్మాలు చేస్తున్నప్పుడు వీటిని వీటిని ఉపయోగించడం, ఏదైనా పూజారికి ఇచ్చినవి కూడా ఈ గోధుమల్ని దానం చేయడం అనేటువంటిది చేయొచ్చు. వీటితో పాటు గోశాలకు వెళ్ళి గోమాతకి మనం పూజ చేయడం ఇలాంటిది తప్పనిసరిగా చేసినట్టయితే మనకు ఆ సూర్య గ్రహం వల్ల ఉన్నటువంటి ఏదైనా చిన్న చిన్న లోపాలు ఉంటే తొలగిపోతాయని చెప్పచ్చు. సర్వే జనే సుఖినో భవంతు.